దా, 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 వచ్చే కాళ్ళ మీద కూడా అసలే.
నమస్కారం.
Okay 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 okay. ఎవడ్రా ఈడు?
కొత్తగా జాయిన్ చేశానన్నా.
ఆహా, ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదన్నా, న్యూ కమర్, ఫ్రెష్.
ఎక్స్పీరియన్స్ లేదా? ఎక్స్పీరియన్స్ లేకుండా జాయిన్ చేసుకోవడానికి ఇది ఏమన్నా మినిస్టర్ పోస్ట్ అనుకున్నావురా? మెకానిక్ పోస్ట్, అల్లా టప్ప కాదు. ఆ ఏంటి మెకానిక్ పోస్టే కాదురా, ఏ పోస్ట్ కైనా ముందు ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్.
అన్నా నమస్తే అన్నా.
నమస్తేరా.
నా పెళ్ళన్నా.
నీ పెళ్ళ? Very good, very good.
అమ్మాయి బాగుంటుందా? పెళ్లి రోజు ఫస్ట్ నైటా? అమ్మాయికి పెళ్లికి ముందు బాగా ఎక్స్పీరియన్స్ ఉందా? నువ్వు చెప్పిందే కదా ఎక్స్పీరియన్స్ ఉందా అని వాడు కొడుతున్నా.
లేకపోతే పెళ్లికి ముందు ఎక్స్పీరియన్స్ ఏంట్రా?
ఎవడ్రా నిన్ను కాపాడేది?
ఎవరా మీరు? అరే, ఆగండి, ఆగండి.
నీ ఆటో? ఏది నీ ఇదేనా
ఎవరా మీరు? మా ఏరియాకి వచ్చి మా మనిషినే కొట్టడానికి మీకు ఎన్ని గుండెలరా?
ఈ ఏరియాలోనే కాదురా, ఏ ఏరియా అయినా ఎవరినైనా కొడతారా?
చాలా ఎక్స్ట్రా చేస్తున్నావు. ఇది ఎవరి ఏరియానో తెలుసా?
ఎవడేరియారా?
ఆ?
ఎవడేరియారా?
Gemini ఏరియా. కొట్టండ్రా.
షట్టర్ లేండ్రా. ఎవరిని కదలలేదు. Gemini పిలుసుకురా, పిలుసుకురా. ఎవరిని ఒక్కడి గదిలో ఊరుకోవద్దు. వేసేయండి షట్టర్ చెప్తా నేను.
రండ్రా.
గొడవ?
కొట్టండ్రా, కొట్టు. కొట్టరా.
ఎవడు?
ఇదిగో
వాడా? వీడా వాడా?
కొట్టండి. చెప్పండి. అన్నా, వీళ్ళు మన ఏరియాకి వచ్చి మన మనుషులే కొడుతున్నారన్నా.
సారీ అన్నా, మీ ఏరియా అని మాకు తెలియదన్నా.
మనోడు మా సేటు దగ్గర ఆటో కానీ డబ్బు తీసుకున్నాడన్నా. ఇన్స్టాల్మెంట్ కట్టకుండా నాలుగు నెలల నుంచి తప్పించి తిరుగుతున్నాడు. మా సేటు ఆటో తీసుకురమ్మంటేను.
ఏరా కట్టలేదా?
లేదన్నా.
ఏ ఎందుకని? రుబాబా?
కాదన్నా, ఈ మధ్యన మా ఆవిడ ప్రసవించిందన్నా. తల్లికి పిల్లకి ఒంటో బాగోపోతే హాస్పిటల్లో లేదన్నా, చెప్పినా వినడని.
ఆ మాట మార్వాడికి చెప్పావా? ఎప్పుడు కడతావు?
రెండు నెలలు టైం ఇస్తే కట్టేస్తానన్నా.
వెళ్ళి సేటుకి చెప్పండి, రెండు నెలల తర్వాత కడతాడని.
అన్నా, ఆటో తేలేదంటే మా ఉద్యోగాలు పోతాయన్నా.
ఉమ్, సర్లే, సేటుతోనే మాట్లాడతాను.
అన్నా, మనం కూడా వెళ్దాం, అడగన్నా.
ఆ, అన్నా అన్నా అన్నా,
మంచి జంపర్
ఏంట్రా?
వంట నెత్తలో కదన్నా, మేము కూడా వస్తామన్నా. అక్కడ బ్యూటిఫుల్ అమ్మాయిలు ఉంటారన్నా.
సరే, ఎక్కండి. ఎక్కండి, అందరూ ఎక్కండి. రే రే రే, ఫ్యామిలీ ఏరియా, మీరు వెళ్ళండి. రే హ్యాండ్ వెళ్ళి చూసుకో.
అట్టాగే.
నువ్వు రారా.
అన్నా అన్నా, నన్ను చూస్తే సేటు కొడతాడన్నా.
ఇప్పుడు నువ్వు రాకపోతే నేను కొడతాను రా.